Hello hi welcome back to our channel it's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియోలో మంచి రుచికరమైన కరివేపాకు పొంగల్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మామూలుగా పొంగల్ అంటేనే అలా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది కదా, అలాంటి పొంగల్ని కాస్త డిఫరెంట్గా కరివేపాకుతో చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి అలాంటి కరివేపాకు పొంగల్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్లోకి ఒక గ్లాసు బియ్యం, అర గ్లాసు పెసరపప్పు వేసి కనీసం మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా మూడు నాలుగు సార్లు కడిగేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు నాలుగు గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి ఆరు గ్లాసుల నీళ్లు అవసరం అవుతుంది. కుక్కర్లో పెడుతున్నాం కదా, పొంగిపోకుండా ముందుగా నాలుగు గ్లాసుల నీళ్లు వేసుకొని అందులో రుచికి సరిపడ్డ ఉప్పు వేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టేసి నాలుగు ఐదు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం ఒక మిక్సీ జార్లోకి ఒక పిడికిడంతా కరివేపాకు శుభ్రం చేసి వేసుకోవాలి. కరివేపాకుని శుభ్రంగా కడిగేసి వేసుకోవాలన్నమాట. ఇక్కడ కరివేపాకు ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, కరివేపాకు హెల్త్కి మంచిదే కదా. ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసి నీళ్లు వేయకుండా ఇలా ముందుగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, ఇందులోకి ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు మిరియాలు వేసుకొని మరొకసారి మిక్సీ పట్టేసుకోవాలి. మిరియాలు వేసిన తర్వాత ఎక్కువ గ్రైండ్ చేయకూడదు, జస్ట్ ఒక రెండు సార్లు అలా తిరిగితే సరిపోతుంది. మిరియాలు అనేది ఎక్కువ పేస్ట్ అవ్వకూడదు. మిరియాలు వచ్చేసి రెండు మూడు పలుకులుగా అయితే సరిపోతుంది అనమాట. లేదు అంటే మిరియాలు రోట్లో కూడా వేసి ఒక ముక్క దంచి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చి చీలికలు, కొన్ని జీడిపప్పులు కూడా వేసి దోరగా వేయించుకోవాలన్నమాట. ఇందులో ఇష్టమైతే ఇంగు కూడా వేసుకోవచ్చు. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా పోపు మొత్తం దోరగా వేగిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న కరివేపాకు పేస్ట్ కూడా వేసుకొని మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. అందులో వేసిన నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయి ఇలా ఆయిల్ అయితే రిలీజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇందులోనే కొద్దిగా పసుపు ఆప్షనల్, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు అనమాట. పసుపు వేసిన తర్వాత మొత్తాన్ని బాగా కలబెట్టుకుంటూ మాడిపోకుండా మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇదైతే బాగా వేగిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న పొంగల్ వేసుకోవాలి. పొంగల్ మనకు కొద్దిగా పలుచగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి పక్కన నేను కుక్కర్లోకి మరొక రెండు గ్లాసుల వరకు నీళ్లు వేడవ్వడానికి పెట్టేస్తాను. ఇక్కడ చల్లటి నీళ్లు వేయడం కన్నా నీళ్ళని కాస్త వేడి చేసి వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ రెండు గ్లాసుల నీళ్ళ వరకు పట్టిందనమాట. నీళ్లు వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కరివేపాకు పేస్ట్ పొంగల్కి బాగా పట్టేలాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని చాలకపోతే కొద్దిగా సాల్ట్, మరొక స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం కలబెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మీకు ఇష్టమైతే నెయ్యి మరొక స్పూన్ కూడా వేసుకోవచ్చు.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మరి కాస్త రుచి కోసం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలబెట్టేసుకొని వేడిగా ఉన్నప్పుడే తింటే చాలా బాగుంటుందన్నమాట. ఈ కరివేపాకు పొంగల్కి సాంబార్ కన్నా కూడా పల్లీ చట్నీ చాలా బాగుంటుంది. పల్లీలతో పాటుగా పచ్చి కొబ్బరి, పుదీనా, కరివేపాకు అన్నీ వేయించుకొని చట్నీ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కరివేపాకు పొంగల్ చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, తినడానికి కూడా అంతే బాగుంటుంది. టేస్టీగా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది అనమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనం మామూలుగా pongal చేసుకుంటుంటాం కదా, కాస్త డిఫరెంట్గా ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అలాగే.
అలాగే వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. Thanks for watching.